మీరు చూసారా ఎంత బాగా ఉబ్బినాయి. ఇదిగోండి పానీపూరి, ఇదిగో చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. ఇది తింటే అండి సూపర్గా ఉందండి, అసలు ఏమా టేస్ట్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చా. ఏంటో తెలుసా? పానీపూరి అండి. చిన్న పిల్లల నుండి ఇప్పుడు ముసలోళ్ళ వరకు ఎంతో ఇష్టంగా రోడ్ సైడ్ బండ్ల మీద కొనుక్కొని తింటున్నారు. అదే పానీపూరి నేను చాలా క్వాలిటీగా ఇంట్లోనే చేసుకుందామండి. ఎంత తెలియని వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా పక్క కొలతలతో మీకు చూపిస్తాను. వచ్చండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఇదిగోండి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, చిన్న ఉప్మా రవ్వ, ఈ రెండు కప్పులు తీసుకుంటున్నానండి. ఇదిగోండి రెండు కప్పులు తీసుకుంటున్నా. ఇదిగోండి బయట పానీపూరీలు అయితే కంపల్సరీ మైదా వాడతారు. ఇంకా చూడండి, నేను ఆశీర్వాద్ వీట్ గోధుమ పిండే వాడుతున్నా. ఇది కప్పులో వేస్తానండి. ఒక కప్పుకి రెండు స్పూన్లు గోధుమ పిండి వేయాలండి. ఇదిగోండి నేను రెండు కప్పులు కాబట్టి నాలుగు స్పూన్లు గోధుమ పిండి వేస్తాను. ఇదిగోండి రెండు, ఇదిగోండి నాలుగు స్పూన్లు గోధుమ పిండి వేస్తా. ఇవి మనం పూరీ కోసం రెడీ చేసుకుంటున్నాం కదండి, సూజీ రవ్వ గోధుమ పిండి. ఓకే, ఇదిగోండి తినేసాడండి ఒక చిటికుడు చిటికుడు వేస్తున్నా, అంటే పూరీలు కాస్త పొంగటం కోసం. అందుకంటే ఎక్కువ వేసుకోకూడదండి, మన ఇంట్లో కాబట్టి క్వాలిటీగా చేసుకుంటున్నాం కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఇదిగోండి టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేస్తున్నా. ఓకే, ఇదంతా శుభ్రంగా కలిపేద్దామండి. ఎందుకంటే ఇంకా చేతితో కలిపేద్దాం, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుదామండి. ఇట్లా కాస్త కాస్త వాటర్ వేయాలన్నమాట, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకవేళ వాటర్ ఎక్కువైనట్టుంటే కాస్త గోధుమ పిండి కలుపుకోవచ్చు, ఏం కాదు. ఓకే, కాస్త కాస్త వేసుకున్నాం. ఎందుకంటే ఈ విధంగా కలిపేసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు పైన కాస్త ఆయిల్ వేసుకుని కాస్త ఆయిల్ వేసుకుని ఇట్లా ఒక పావు గంట అట్టు పెడదామండి. కనుమది మిగతా ప్రాసెస్ చూపిస్తా. ఇదిగోండి ఒక నాప్కిన్ని తడిపేసుకున్న కాటన్ క్లాత్ని ఇట్లాగా క్లోజ్ చేసుకోవాలండి పిండిని. ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం. పానీపూరిలో స్టఫింగ్ కోసం అండి ఇదిగోండి మూడు బంగాళదుంపలు తీసుకున్నా. ఇదిగోండి తెల్ల బఠానీ, ఇదిగోండి నాలుగు గంటల క్రితం నానబెట్టా, ఇట్లా నానబెట్టినాయండి ఇవి. ఇప్పుడు వాటర్ ఉంచేసాను. ఒక కప్పు కప్పున్నర తీసుకున్నానండి తెల్ల బఠానీ. ముందు ఈ ఆలూకి పీల్ చేసేద్దామండి. ఓకే, అలా పీల్ చేసేద్దాం.
ప్రెషర్ కుక్కర్లో వేసేద్దామండి. ఆలూకి ఫీల్ చేసాం కదండి, ఇవి ఉడకబెట్టలేదు, దీంట్లో వేసి వీటితో పాటు ఉడకబెట్టేద్దామండి. అవునండి, ఈ బఠానీతో పాటు ఆలు కూడా వేసాను. ఒక కప్పున్నర వాటర్ వేద్దామండి. కప్పున్నర వాటర్ వేసాను. ఇదిగోండి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేద్దాం. ఒక టూ విజిల్స్ రానిద్దామండి. ఓకే, ఇదిగోండి పానీ కోసం, పానీపూరిలోకి పానీ కోసం ఇదిగోండి రెండు మిర్చి తీసుకున్నా, జ్యూస్ జార్లో వేస్తున్నానండి. మూడు మిర్చి, అట్లాగే ఇదిగోండి ఒక ఇంచు అల్లం ముక్కలు, ఇదిగోండి ఒక కప్పు పుదీనా. ఓకే, వేసేద్దాం. ఇదే కప్పుతో రెండు కప్పులు కొత్తిమీర వేద్దామండి. ఇదిగోండి ఒక కప్పు, రెండో కప్పు, రెండు కప్పులు పుదీనా వేసి మెత్తగా గ్రైండ్ చేసేద్దాం, మిక్సీ చేసేద్దాం. పుదీనా కొత్తిమీర వేసాం కదండి, దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నా. ఇప్పుడు మిక్సీ చేద్దామండి. ఇదిగోండి పానీపూరికి పానీ రెడీ చేసాం. ఇదిగోండి చక్కగా ఇది మనం ఫిల్టర్ చేయవసరం లేదండి, ఆల్రెడీ ఫిల్టర్ అయి ఉంటుంది అన్నమాట. దీంట్లోనే ఫిల్టర్ ఉంటుంది. ఇదిగోండి కాస్త వాటర్ వేద్దాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇదిగోండి రసం చేసుకున్నా, ఈ రసం కూడా వేసేద్దాం లాస్ట్లో వద్దులండి. అట్లాగే ఇదిగోండి ఒక నిమ్మకాయని కట్ చేసాను, ఇది రసం వేసుకుందాం. ఈ రెండు ఫ్లేవర్లు మిక్స్ అయ్యేసరికి చాలా బాగుంటుందండి, నిమ్మకాయ చింతపండు ఫ్లేవరు. దీనిలోకి వేయించిన జీలకర్ర పౌడర్ అండి ఒక టీ స్పూన్ వేస్తున్నా. అట్లాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి శుభ్రంగా కలిపేద్దాం. ఇదిగోండి పూరీలోకి పానీ రెడీ అయిపోయింది. పానీపూరిలోకి స్టఫింగ్ కోసం అండి కొంచెం మసాలా రెడీ చేద్దాం. ఇదిగోండి మూడు ఎండుమిర్చి తీసుకున్నా, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం మిరియాలండి. ఇవన్నీ చక్కగా లైట్గా ఫ్రై చేసుకుందాం. ఓకే, ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. లైట్గా ఫ్రై చేద్దాం. వేగిపోయి అండి, చల్లారేంత వరకు పక్కన ఉంచుకుందాం. ఓకే, చల్లారిన తర్వాత మిక్సీ చేసేద్దామండి. ఇదిగోండి కొత్తిమీర సన్నగా తరిగేద్దాం. ఒక ఆనియన్ కూడా కట్ చేద్దామండి. ఇదిగోండి కుక్కర్ అయిపోయింది, ఇలా ఉండాలి. తీసేద్దామండి, విజిల్స్ అయిపోయి. ఇదిగోండి పర్ఫెక్ట్గా ఉడికిపోయి. ఓకేనా, ఇవి తీసేద్దాం. ఇదిగోండి బౌల్లోకి ఆలు ఉడకబెట్టిన తీసేద్దాం. ఇదిగోండి ఆలు నల్లగా చిది చిదిమేసుకుందాం ఇట్లాగా.
ఇదిగోండి బఠానీ కూడా వేసేద్దాం దీంట్లో. ఇదిగోండి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేద్దాం. అట్లాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేద్దామండి. అట్లాగే రుచికి సరిపడా సాల్ట్ వేద్దాం. అట్లాగే ఇదిగోండి మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఎండుమిర్చి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర చేసాం కదా, ఈ మసాలా కూడా వేసేద్దాం. ఒకసారి అంతా కలిపేద్దామండి. చాలా సూపర్గా ఉంటుందండి ఈ ఆలు బఠానీ ఇట్లాగా చక్కగా మనకి పూరీలు కలుపుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇదంతా ఒకసారి కలిపేద్దాం. ఇదిగోండి పానీపూరిలోకి ఈ స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఓకేనా, ఇప్పుడు పూరీ రెడీ చేసేద్దాం. ఇది పక్కన పెట్టుకుందాం.
ఇదిగోండి పిండి నానబెట్టి హాఫ్ అన్ అవర్ అయింది. తడిక్లాత్ తీసాం కదా, తీసేద్దాం. ఇప్పుడు బాగా స్మూత్గా ఇలాగా ఫ్రెష్ చేసుకుంటూ ఉందామండి. అప్పుడు పూరీలు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఎంత మనం చక్కగా కలుపుతూ ఉంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయండి.
రెండు భాగాలుగా చేసుకున్నాం ఈ పిండి ముద్దని. ఒక భాగం పక్కన పెట్టి దీని మీద మళ్ళీ తడిక్లాత్ తీసేద్దామండి. ఆరకూడదు అన్నమాట ఈ పిండి. ఓకే, చపాతీ ముద్దలాగా చక్కగా రౌండ్ చేసుకుని ఇంకా పూరి చపాతీ చేద్దామండి. ఇప్పుడు తీసుకున్నాము. ఇది అంటుకుంటే కాస్త మనం ఆయిల్ వేసుకోవచ్చండి. చపాతీ అంత పలచగా కాకుండా మీడియంగా చేసుకుందాం, కొంచెం మందంగా చేసుకోవాలి. అట్లా ఈ విధంగా చేసుకున్నామండి చపాతీలాగా కొంచెం మందంగా అండి. ఈ ఈ విధంగా ఉంటే సరిపోయింది అన్నమాట. ఓకే, చిన్న మూత తీసుకున్నా, ఏదైనా బాటిల్ మూత ఏదైనా అండి. ఓకేనా, నేను బాటిల్ మూత తీసుకున్నా. ఇట్లా పూరీలు ఇలా ఒత్తేద్దాం. ఇదిగోండి ఇవన్నీ తీసి చేసాం కదా, తీసేద్దాం. ఇదంతా మళ్ళీ ముద్దలా చేసుకుని మళ్ళీ చేసుకుందామండి. పూరీలు ఈ విధంగా ఉండాలన్నమాట. ఓకే, ఇవన్నీ ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి ఈ పూరీల మీద మళ్ళీ ఈ తడి బట్ట కప్పేద్దాము. ఆరకూడదు అన్నమాట అండి, మనకి ఎట్టి పరిస్థితుల్లో పూరీలు ఆర ఆరకూడదు. ఓకే, మళ్ళీ ఈ ఉన్నది కూడా ముద్దని కలిపేసి పూరీ చేసేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి, ఇంకా పూరి వేసేద్దాం. ఎందుకంటే పూరీలు అయితే చేసాం, ఎట్లా ఉంటాయో ఎలా ఉబ్బుతాయో చూద్దామండి. వేసేద్దాం ఒకటి ఒకటి.
చూడండి, చిన్న బెలూన్స్ లాగా ఉబ్బుతున్నాయి, ఒక్కొక్కటి బెలూన్ మాదిరిగా ఉబ్బుతున్నాయి చూడండి. వావ్, చూడండి సేమ్ సేమ్ బెలూన్సే. మీరు చూసారా ఎంత బాగా ఉబ్బినాయి. అన్నీ ఈ విధంగా చేసుకుందామండి. కాస్త కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చినాయి పానీపూరీలు పూరీలు. ఇవన్నీ తిప్పేద్దాం. పూరీలు నొక్కితే ఇది ఇట్లా ఉండాలండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇదిగోండి ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ పెట్టుకుని అట్లాగే ఇదిగోండి కొంచెం వేసుకుంటే ఉల్లిపాయలు ఎక్స్ట్రా వేసుకొని ఇదిగోండి జ్యూస్. ఇదిగోండి ఇలా తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి పానీపూరి ఇదిగో చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. ఇలా రావాలండి క్రిస్పీగా. దేంట్లో స్టఫింగ్ పెడదాం. ఇదిగోండి పానీ వేసేద్దాం. ఇది తింటే అండి సూపర్గా ఉందండి, అసలు ఏమా టేస్ట్గా ఉంది. ఓకేనా, ఒకసారి ఇలా ట్రై చేయండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే, మరిన్ని రెసిపీల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Okay, thank you, thank you for watching.